Warangal, Khammam, Nalgonda teacher MLC ఎన్నికల ప్రచారంలో భాగంగా క్లాక్ టవర్ సెంటర్లోని స్టెయిన్ హోటల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘం నాయకుల ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రిటైర్డ్ కలెక్టర్ చిరంజీవులు పాల్గొని మాట్లాడుతూ, టీచర్లంటే విద్యార్థుల దిశ దశ నిర్ధారించే సమాజ నిర్మాతలు, మట్టిలో మాణిక్యాలను తయారు చేసేవారని వారన్నారు. అంతేకాకుండా సమాజాన్ని ప్రక్షాళన చేసే తెలివితేటలున్న ఉపాధ్యాయ వర్గం ఎట్లాంటి నాయకుణ్ణి ఎన్నుకుంటారని సమాజం ఎదురుచూస్తుందని వారన్నారు. బీసీ వాదాన్ని నిలబెట్టాలంటే పూల రవీందర్ని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘ నాయకులు, ఎస్సీ, ఎస్టీ సంఘ నాయకులు, లెక్చరర్లు, టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
టీచర్లు మీ అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. చాలా సంతోషం, ఎందుకంటే నేను ఈ జిల్లాలో కలెక్టర్గా పనిచేశాను. ఒక ఉద్యమాల జిల్లా నల్లగొండ జిల్లా అంటే, అట్లాంటి జిల్లాలో నాకు కలెక్టర్గా పనిచేసే అవకాశం లభించడం నా జీవితంలో నాకు లభించినటువంటి ఒక అదృష్టంగా నేను భావిస్తూ ఉంటాను. అనేక ఉద్యమాలు ఈ గడ్డ మీద వెలిసినాయి. మనం చూసినట్టయితే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం, ఆ పాట బండి వెనుక బండి కట్టి అనే పాటలో అది వింటుంటే నల్గొండ జిల్లానే గుర్తుకొస్తుంది. అటు సూర్యాపేట కావచ్చు, ఇటు నల్గొండ కావచ్చు. సో అట్లాంటి విప్లవ భావాలు ఉన్నటువంటి జిల్లా నల్గొండ. మరి మలిదశ తెలంగాణ ఉద్యమంలో కూడా శ్రీకాంతాచారి కావచ్చు, లేదా ఇంకా పరంధాములు అనుకుంటాను, అతను కూడా ఆత్మాహుతి చేసుకున్నటువంటి జిల్లా ఈ నల్గొండ జిల్లాకు సంబంధించిన వారే వాళ్ళు కూడా. మరి అట్లాంటి అనేక విప్లవ భావాలు, మరి ప్రోగ్రెసివ్ ఐడియాలజీ ఉన్నటువంటి నల్లగొండ జిల్లా ఈరోజు ఎందుకో కానీ అనుకోకుండా అది ఒక వర్గం చేతిలోకి బందీ అయిపోయింది. ప్రజల్లో గుండెల్లో ఉంది మార్పు తీసుకురావాలి అని చెప్పేసి, కానీ ఆ మార్పు రాకుండా ఒక వర్గానికి పరిమితం అయిపోయింది. ఇక ఈరోజు విషయానికి వస్తే ముఖ్యంగా టీచర్లు అంటే సమాజానికి దశ దిశ నిర్దేశం చేసేటువంటి వర్గం. ముఖ్యంగా సమాజ నిర్మాతలు, మట్టిలో నుంచి మాణిక్యాలను తయారు చేసేటువంటి వాళ్ళు. నేను కూడా ప్రభుత్వ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళని, ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న వాళ్ళని. మరి ఆ రోజు మాకు టీచర్లు చెప్పింది కాబట్టి మేము ఈ రోజు ఇక్కడి వరకు రాగలిగాము. మరి అట్లాంటి టీచర్లు తమ విజ్ఞానాన్ని ఉపయోగించి సమాజాన్ని ప్రక్షాళన చేసేటువంటి తెలివితేటలు ఉన్నటువంటి ఉపాధ్యాయ వర్గం మరి ఎట్లాంటి నాయకుడిని ఎన్నుకుంటుందని చెప్పేసి సమాజం ఈరోజు ఎదురు చూస్తూ ఉంది. ఈరోజు పూల రవీందర్ గారిని బీసీ వాదం మీద నిలబెట్టినాం. మేము పూల రవీందర్ అంటే ఇంట్రెస్ట్ అంటే పర్సనల్గా ఇష్టం ఉండని కాదు, బీసీ వాదాన్ని గెలిపించాలనే ఉద్దేశంతో మాత్రమే పూల రవీందర్ గారిని నిలబడమని చెప్పడం జరిగింది.
మీకు ఈరోజు బీసీ వాదం గ్రౌండ్లో ఎంత ఉందనేది టెస్ట్ చేయడానికి ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు చాలా ఒక కీలకమైనటువంటి ఎన్నికలు. 2006లో కేసీఆర్ గారు కరీంనగర్ పార్లమెంట్ లోక్సభకు రాజీనామా చేసి మళ్ళీ నిలబడ్డప్పుడు అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ఆర్ శత విధాల ప్రయత్నాలు చేసి ఆయనను ఓడగొట్టాలని చూసినా కానీ తెలంగాణ వాదం ఆయనను బంపర్ మెజార్టీతో గెలిపించింది. సో అది ఆ తెలంగాణ వాదం ప్రజల్లో అట్లా నాటుకుపోయింది. ఈరోజు అదే విధమైనటువంటి వాదం బీసీ వాదం మనకు రావాలి. లేకుంటే మనము సంఘం చాలా ఉదాత్తమైంది, మేము సంఘం కొరకు పనిచేస్తామంటే మంచిదే, కాదంటే మరి సంఘ నాయకులు ఎవరున్నారు? నువ్వెందుకు సంఘ నాయకుడు కాలేవు? సంఘ నాయకులు ఒక్కళ్ళే ఉండాలన్నా వాళ్ళే ఉండాలన్నా అని ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఇవాళ మెజారిటీ టీచర్లు అంతా కూడా 90% అంతా కూడా బహుజనులు, కానీ 10% లేనటువంటి వాళ్ళంతా కూడా నాయకత్వం వహిస్తారు. దాని ఉద్దేశం ఏంటి? మిగతా వాళ్ళలో నాయకత్వ లక్షణాలు లేవా? వాళ్ళు ఏమన్నా ఇన్ఫీరియర్ క్రియేచర్సా? మనం ఆ వైపు ఆలోచించకుండా కేవలం ఒక బానిసల్లాగా వాళ్ళ కింద బతకడానికి అలవాటు పడ్డాం. ప్రశ్నించే తత్వం కోల్పోయినాం. అందుకొరకే తక్కువ అల్పసంఖ్యాక వర్గాలు కూడా ఈరోజు రాజ్యాధికారం చేపట్ట ఏలుతూ ఉన్నారు. సో మేము ఇంటలెక్చువల్ ఫోరం పెట్టడానికి కూడా కారణం ఏంటి? గత 77 సంవత్సరాలుగా బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ప్రజలకు వివరించి వాళ్ళని సంఘటితపరిచి రేపు ఈ అన్యాయాలపై పోరాడాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. గతంలో బీసీ ఉద్యమాలకు ఎక్కువ ఏవి కూడా రాజకీయ అధికారం కొరకు జరగలేదు. ఎక్కువ మట్టుకు ఏంటంటే స్కాలర్షిప్లు, hostel admissions, school admissions, reservations పైన జరిగినాయి. కానీ అసలు అన్నిటికీ మూలం ఏంటంటే ప్రజాస్వామ్యంలో రాజకీయ అధికారం. ఈ అధికారం లేకుండా ఏది కూడా మనము సాధించలేము. అంటే ఆ యాచక స్థాయి నుంచి శాసించే స్థాయికి రావాలనే ఉద్దేశంతో ఈ బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ద్వారా మేము ఈ జూలై నుంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నేను కానీ, తీన్మార్ మల్లన్న కానీ, జాజుల శ్రీనివాస్ గౌడ్ కానీ, కృష్ణన్న కానీ, మీరందరం కూడా మేము కలిసి ఆ కులగణన మీద కష్టపడ్డాం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇష్టమున్నా లేకపోయినా కులగణన చేయాల్సి వచ్చింది. ఆ చేసిన కులగణన రిపోర్ట్లో తప్పులున్నాయని చెప్పి ఎత్తి చూపినాం కాబట్టి మళ్ళీ మళ్ళీ తిరిగి మళ్ళీ సర్వే చేస్తున్నాం. అందుకే మనం ప్రశ్నించకపోతే ఏమవుతుందంటే ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడు పరిపాలన చేస్తున్నాడు అన్నమాట. ఇవాళ జరుగుతుంది అదే, ఎదిరించేవాడు లేడు కాబట్టి బెదిరించేవాడు పాలన చేస్తున్నాడు.
గతంలో కాన్షీరామ్ గారు ఒక మాట అన్నారు, మనం ఎన్నోసార్లు న్యాయం కొరకు తలుపుల్ని తట్టినాం, కానీ ఆ తలుపులు తెరుచుకుంటలే. ఇప్పుడు ఏం చేయాలి? తలుపులు బద్దలు కొట్టుకొని లోపలికి ప్రవేశించాలన్నారు. సో మనం కూడా అంతే. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా జెండాలు ఎజెండాలు మోస్తాం? మనకేమైనా ఇంగిత జ్ఞానం ఉందా? ఎవరికి ఓటేసుకున్నాం? ఎందుకు మన దగ్గర పోయి మళ్ళీ బిచ్చం అడుగుతున్నాం? ఎందుకు మరి మనం చుట్టూ తిరుగుతున్నాం? వాడు పని చేయకపోతే అయ్యో మాకు చేస్తలేడని ఎందుకు అడుగుతున్నాం? ఓటేసేటప్పుడు మనకు ఆ ఇంగిత జ్ఞానం కాస్త కూడా ఉండలేదా? ఎన్నికలు లేనప్పుడు అనేక విషయాలు మాట్లాడతాం. ఎన్నికలు రాగానే మళ్ళీ దేనికి ప్రలోభాలకు లొంగిపోయి మళ్ళీ ఇంకొకరిని గద్దెక్కిస్తున్నాం. కాబట్టి ఇది కొద్దిగా మనం అర్థం చేసుకోవాలి. ఈసారి టీచర్లందరికీ నేను చెప్పేది ఒకటి, మీరంతా సంఘంలో ఒక ఇంటలెక్చువల్స్గా గుర్తింపబడ్డటువంటి వర్గం. మీ ద్వారానే సమాజంలో చాలా విలువలు సజీవంగా ఉంటాయి. మరి మీరేదో ప్రలోభాలకు లొంగిపోయి దేని దిక్కు లొంగిపోయి ఓట్లేస్తే ఇంకా ఈ సమాజాన్ని బాగు చేయడం ఎవరితరం కాదు. కనీసం ఈసారైనా ఈ ఒక్కసారి బీసీ వాదంకు మీరు ఓటేసి బీసీ వాదం గెలిపించండి.